బాపులపాడు గ్రామంలోని జగనన్న కాలనీలో అస్తవ్యస్తంగా ఉన్న రహదారులు, ఇబ్బందులు పడుతున్న కాలనీ వాసులు.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలోని జగనన్న కాలనీలో రహదారులు అస్తవ్యస్తంగా మారాయి. సాధారణ రోజుల్లోనే నడవడానికి కాలనీ వాసులు నానా ఇబ్బందులు పడుతుంటే, అందులోనూ వర్షం పడేటప్పుడు ఆ పరిస్థితి మరింత దారుణంగా మారుతుందని కాలనీ వాసులు వాపోతున్నారు. రహదారులు సరిగ్గా లేకపోవడం వలన, బురదమయంగా ఉండడం వలన నడవడానికి కూడా దారి లేదని, రహదారంతా బురదమయంగా మారిందని కాలనీ వాసులు వాపోతున్నారు. వర్షాలు పడుతున్నాయంటే భయపడవలసిన పరిస్థితులు నెలకొంటున్నాయని, మా కాలనీపై దయ ఉంచి రహదారులను బాగు చేయాలని కాలనీ వాసులు వేడుకుంటున్నారు. ఎంతో కాలం నుండి అధికారులకు మొరపెట్టుకుంటున్న ఫలితం కనిపించడం లేదని, ఇప్పటికైనా ఈ పరిస్థితిని గమనించి రహదారులు మారే విధంగా చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు విజ్ఞప్తి చేస్తున్నారు.